హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగలిజేరుతో పెసరపప్పు పొడి కూర. పొడి పొడిగా ఉంటుంది పొడి కూర, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎర్రగలిజేరు తెలుసా ఫ్రెండ్స్? మా తోటలో అయితే చాలా ఉంది. చూడండి, ఎర్రగలిజేరు తీగలాగా పొడవుగా ఉండి ఈ కలర్ పువ్వు ఉంటుంది. ఇది ఎర్రగలిజేరు. ఆరోగ్య సూత్రాలు చాలా వినే ఉంటాం మనం యూట్యూబ్లో, చాలా మంచిది. దీనికన్నా ఇంకా ఎక్కువ పోషక విలువలు ఉండేది తెల్ల గలిజేరు. అది చాలా తక్కువ వస్తుంది, తోటలో అక్కడక్కడ ఉంటుంది, వెతికి వెతికి పట్టుకోవాలి. ఇదైతే గులాబీ చెట్టు ఉందంటే గులాబీ చెట్టు పొడవున వెళ్ళిపోతుంది, గోరింటాకు చెట్టు ఉంటే దాని పొడవున పట్టుకుని వెళ్ళిపోద్ది, అలా ఉంటుంది అనమాట. దీని తీగ చాలా పొడవు ఉంటుంది. దీన్ని ఎర్రగలిజేరు అంటారు. మేము ముందు తిన్నాం, మాకు బాగానే ఉంది. చాలామందికి ఆకుకూరలు తినడానికి అపోహ పడుతూ ఉంటారు కదా, ఇది మేము చాలాసార్లు వాడతాం. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగలిజేరు మొత్తం నీట్గా చేసేసుకున్న తర్వాత దీనికి కావలసిన పదార్థాలు: నానబెట్టిన పెసరపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి వెల్లుల్లి మినప్పప్పు, శనగపప్పు శనగపప్పు ఎండుమిర్చి, జీలకర్ర. నేనైతే ఇంతే సింపుల్గా చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత నానబెట్టిన పెసరపప్పు తీసుకున్నాను. చూడండి, అంగోండి ఎర్రగలిజేరాకు. పోపు దినుసులు అయితే ఇయ్యే ఫ్రెండ్స్. ఇంకంతకన్నా ఎక్కువ వేస్తే దా కర్రీ టేస్ట్ పోద్ది. ఆయిల్ పెట్టుకున్నాను, బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేస్తాను. కొన్ని క్లిప్పింగ్స్ మిస్ అయినట్టున్నాయి చూడండి ఫ్రెండ్స్. వెల్లుల్లి, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ ఒకేసారి వేసేసాను ఫ్రెండ్స్. ఒక చేత్తో కెమె సెల్ ఉంది, ఒక చేత్తోటి వంట చేస్తున్నాను, అర్థం చేసుకోండి. జీలకర్ర లాస్ట్లో వేసినట్టున్నాను, ఇప్పుడు నేను ఫస్ట్ వేస్తాను. అలా వేసుకొని బాగా ఫ్రై చేసుకుని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని కలపాలి అటు ఇటు. ఎండుమిర్చి కొంచెం నేను అన్నీ ఫ్రై అయిన తర్వాత వేస్తాను, కానీ వీడియో కోసం కొంచెం ఇబ్బంది పడుతూ ఫస్ట్ వేసేసాను. కొంచెం కలర్ మారుతుంది. బాగా ఫ్రై చేసుకున్న తరువాత బాగా అంటే బ్రౌన్ కలర్ రావాలి అంతే. వచ్చిన తర్వాత చూసారా, ఆకుకూరతో పాటు పెసరపప్పును కూడా అలా వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత మొత్తం అంతా పెసరపప్పు ఆకుకూరని వేసుకున్న తర్వాత మొత్తం నేనైతే ఒక చిన్న బౌల్ పెసరపప్పు వేసుకున్నాను. ఆకుకూర అయితే మాత్రం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాను నేను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మగ్గిన తర్వాత అనమాట ఇదంతా. నేను మూత పెట్టడం మీకు చూపించలేదు, అది క్లిప్ మిస్ అయిపోయింది. అంతా ఆకుకూర మగ్గిపోయిన తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే కొంతమంది ఆయిల్ ఎక్కువ వేసేసి ఫ్రై చేస్తూ ఉంటారు. అలా చేస్తే దాని పోషక విలువలు ఎక్కడికి మనకేమీ వెళ్ళవు కదా. నేనైతే సిమ్లో పెడతాను, టచ్గా మూత పెడతాను, మధ్యలో చూసుకుంటూ ఉంటాను. అలా అదిగో టచ్గా అలా మూత పెడతాను. అలా మధ్య మధ్యలో చూసుకుంటున్నాను అనమాట, అడుగు పట్టేస్తుందేమో అని. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎర్రగలిజేరు పెసరపప్పుతో పొడి కూర ఇలా వండుతాను. చాలా అన్నం కలుపుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఉత్తి ఫ్రై అయినా సరే. ఇదిగోండి నా ప్లేట్ ఇలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో.